వారి నోటిని ఎర్రగా పండిస్తాను. నాకు సాటి మరో ఆకు లేదు, నేనే గొప్ప అని తమలపాకు పొగరుగా పలుకుతుంది. దేవుడు అప్పుడు దాని పొగరును అణచివేయాలని అనుకున్నాడు. తమలపాకును బాగా నమిలి రసం మింగి ఆ తర్వాత బయటికి ఉమ్మివేసేలా చేశాడు. చివరికి తులసి ఆకు, నన్ను కూడా దేవుడి పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాలు దేవుడి నిర్ణయం మీదే ఆధారపడి ఉందని వినయంగా భక్తిగా పలుకుతుంది. అది విన్న దేవుడు ఎంతో సంతోషించాడు. తన మెడలో తులసి మాలను హారంగా, తన పాదాల చెంత తులసి దళాలను, భక్తులు సేవించే తీర్థంలో తులసి ఆకులు ఉండేటట్లుగా పవిత్ర జీవితాన్ని ప్రసాదించాడు. నేనే, నా వల్లే, నేనే గొప్ప, నేనే అందరికంటే గొప్ప, నా వల్లే అన్నీ జరుగుతున్నాయి అనే అహంకారంతో ఉండే వాళ్ళు మొదటిలో బాగానే ఉన్నా ఏదో ఒకరోజు పతనం చెందుతారు. వినయంగా ఉన్నవారు.